ఇలాంటి మెడికల్ సర్వీసెస్ చేయాలంటే మాకు వెనకుండి ఎవరన్నా ముందు పుష్ చేస్తే మాకు ఇలాంటి క్యాంప్స్ చేయడానికి ఇంకా ఇంకా ముందుకి I think we'll get that confidence confidence and mostly Puvvada Ramakrishna నా చిన్ననాటి స్నేహితుడు. Thank you Puvvada for coming to my home town. ఇక్కడికి వచ్చి ఎంత టైం తీసుకొని ఆ సర్వీస్ మమ్మల్ని ఇలాంటి సర్వీస్ ఇవాళ మా హోమ్ టౌన్కి వచ్చి సర్వీస్ ఇవ్వడం it's really a great honour for all of us. మీకు మీ టీం అందరికీ మా హార్ట్ఫుల్ thanks అన్నమాట. సో రెస్ట్ ఆఫ్ the ముందు.
ఇక్కడికి వచ్చి ముఖ్యంగా కార్డియాక్ అంటే గుండెకి సంబంధించినటువంటి పరీక్షలు ఇక్కడ నిర్వహించి అవసరమైతే మెడిసిన్స్ ఇవ్వడం, లేదంటే ఇంకా ఫర్దర్ ఏదైనా ఉన్నా కూడా ట్రీట్మెంట్ చేయడానికి వారందరూ కూడా రావడం అనేది చాలా శుభపరిణామం. దీంతో పాటు మరి చాలా కార్యక్రమాలు సమ్మన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ చాలా మంది ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా చేయించారు. ముఖ్యంగా మన ముస్లిం మహిళలు చాలా వెనుకబడతానుంది, వారి కోసం ఒక ఫ్యాషన్ డిజైన్కి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఇక్కడ నేర్పించడం, కాలేజ్ పెట్టాలని కూడా ప్రయత్నిస్తే ఆనాడు కొన్ని ఇబ్బందులు కూడా మరి కలిగించారు. మీరు ఏ కార్యక్రమాలు చేయినా చేయాలనుకున్నా మీరు ఎనీ టైం వచ్చి చేయొచ్చండి. సమ్మన్న గారు మీరు విజయవాడలో ఉన్న అందరి మీద ఉన్నటువంటి ప్రేమతో వస్తారు. మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను గట్టిగా ఒకసారి అందరూ కూడా చెప్పాలి. ఎందుకంటే నేను చాలా ప్రోగ్రామ్స్కి వచ్చాను, వాళ్ళందరూ డిజైన్ చేసిన డ్రెస్సులు చూస్తే చాలా బాగున్నాయి. అవన్నీ కూడా షోరూముల్లో నాకు తెలిసి మన వాళ్ళు కూడా తెస్తారు. మన మచిలీపట్నంలోనే చాలా రెడీమేడ్ షోరూమ్స్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా కలకత్తాకి వెళ్ళో లేదా విజయవాడ మార్కెట్, హోల్సేల్ మార్కెట్కి వెళ్ళో తీసుకొచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు. అలాంటి డ్రెస్లే మనం మన వాళ్ళకి కానీ నేర్పిస్తే, వాళ్ళు కుడితే ఇక్కడి నుంచే చాలా ప్రాంతాలకు వెళ్ళేదానికి అవకాశం ఉంది, చాలా డిమాండ్ ఉంటుంది. మరి అటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇంకా భవిష్యత్తులో కూడా కొన్ని అడిగారు వారు, తప్పకుండా వాటిని సహకరించడానికి స్కిల్ విషయంలో కానీ స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కానీ చేద్దామని మరొకసారి తెలియజేస్తూ, మరి ఇవాళ మనందరూ కూడా కొద్దిగా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రధానంగా మనకు ఉన్నటువంటి ఒత్తిడి వల్ల కానీ మనకున్నటువంటి ఆహారాలు.
మచిలీపట్నం ఇనగదుర్పేట అర్మాన్ రెసిడెన్సీలో ఖతీజా ఫౌండేషన్ ఆధ్వర్యంలో mega medical camp, free medical camp పెట్టడం అనేది జరిగింది. దీనికి అవుట్రైట్గా ముందుకొచ్చి మాకు పూర్తి సహ సహాయ సహకారాలు అందించినటువంటి పీవీఆర్ సంస్థ, అంటే మెడికల్ సూపర్ స్పెషాలిటీ వాళ్ళు ముందుకొచ్చి ఈ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్లో హార్ట్కి సంబంధించి, అలాగే కిడ్నీకి సంబంధించి, అలాగే ఆర్థో, అన్ని డిపార్ట్మెంట్స్ డాక్టర్స్ని టీంని తీసుకొచ్చి ఉచితంగా టెస్టులు చేసి ప్రజలకి ఆయురారోగ్యాలతో ముందుకు సాగాలనే ఒక సంకల్పంతో మేనేజ్మెంట్ వారు ఇమ్మీడియట్గా స్పందించి ముందుకొచ్చినటువంటి వెంకట్రావు చౌదరి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నిన్నటి నుంచి వాటి వరకు కనీసం ఒక నూట యాభై మంది దాకా వచ్చి టోకన్లు తీసుకున్నారు. We are expecting two to two fifty patients. ఇంకా ఎక్కువ అయినా కూడా సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ క్యాంపు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ, ముందు ముందు కూడా ఇలాంటి క్యాంప్, మెడికల్ క్యాంప్స్ నిర్వహించడానికి మేము మా సాయశక్తుల ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం. ఇప్పుడు ఏదైతే మెడికల్ టెస్టులు చేస్తారో, మినిమం మెడిసిన్స్ ఏదైతే రిక్వైర్మెంట్ ఉంటుందో అది కూడా ఇస్తున్నారు. ఏదైనా ప్రాబ్లం క్రిటికల్గా ఉంది అనుకుంటే దానికి తగిన సజెషన్స్ ఇచ్చి, ఇప్పుడు మినిస్టర్ గారు కూడా అదే అన్నారు, మన పక్కనే ఉంది PVR మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, ఎన్టీఆర్ వైద్య సేవా పథకం ద్వారా అందించు సేవలు దగ్గర దగ్గరగా పద్నాలుగు డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సేవలు ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద అందజేస్తున్నారు. కాబట్టి if necessary, క్రిటికల్గా ఉంది, ఏదైనా సర్జరీ కావాలి, ఏదైనా జరుగుతా ఇది చేయాలి అంటే వాటికి రిఫర్ చేయటం, ముందుకు పోవటం అనేది జరుగుతుంది.
ఇక్కడ PVR మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ Vijayawada నుంచి ఇక్కడ క్యాంప్ ఇక్కడ స్టార్ట్ చేసాము. ఖదీజా ఫౌండేషన్ తరపున వచ్చాము. ఇక్కడ మెయిన్ ఈ క్యాంపులో మెయిన్ ఉద్దేశం ఏంటంటే టూ డీకో అంటే ఆ, గుండె సంబంధించిన వ్యాధులు, అంటే ఫార్టీ ఇయర్స్ ప్లస్ వాళ్ళకి డయాబెటీస్, ఇప్పుడు చాలా మందికి షుగర్, బీపీ కామన్ అయిపోయింది. వాళ్ళకి గుండెకి సంబంధించి పరీక్షలు ఉచితంగా చేస్తున్నాము. ప్లస్ దానికి సంబంధించిన మందులు కూడా ఈరోజు ఫ్రీగా ఇస్తున్నాం. ప్లస్ ఒకవేళ వాళ్ళకి సర్జరీ అవసరమైతే వాళ్ళని అక్కడ పీవీఆర్ హాస్పిటల్ విజయవాడకి రిఫర్ చేసి అక్కడ సర్జరీ కూడా ఫ్రీగా ఆరోగ్యశ్రీ కార్డులోనే మీకు ఎన్టీఆర్ వైద్య సేవలో ఫ్రీగా ఉచితంగా చేస్తున్నాం. సో మెయిన్ ఇంకా వేరే అదర్ డిపార్ట్మెంట్స్ డాక్టర్స్ కూడా వచ్చారు ఈరోజు. న్యూరాలజిస్ట్ అంటే పువ్వాడ రామకృష్ణ గారు, ఆర్థోపెడియన్ డాక్టర్ పివిఆర్ చౌదరి గారు, ఇంకా పీడియాట్రిషియన్ నేను డాక్టర్ సల్మా, ఇంకా ఫేషియో మ్యాక్సిలరీ సర్జరీ డాక్టర్ సమీరా, ఇంకా general surgeon doctor Sandeep, doctor Vinay cardiologist, మా టీం అందరూ వచ్చాము. సో ఈ క్యాంప్ అందరూ మీరందరూ ఉపయోగించుకోవాలని ఆదేశ కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు మచిలీపట్నంలో సమానా గారి ఆధ్వర్యంలో ఖతీజా ఫౌండేషన్ వాళ్ళు నిర్వహిస్తున్న ఉచిత మెగా వైద్య శిబిరాన్ని పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ వాళ్ళు విజయవాడ నుండి వచ్చి ఇక్కడ మేము పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరపున ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆ, గనులు మరియు ఎక్సైజ్ శాఖ మాత్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారు రావటం జరిగింది. ఆయన వచ్చి ఈ వైద్య శిబిరానికి శుభారంభాన్ని కలగచేయటం పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి ఎంతో ఆనందదాయకం. అలానే పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ విజయవాడలో మనం ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా cardiology, cardiothoracic surgery, neurology, neuro surgery, urology, nephrology, ప్రత్యేకంగా ఈ ఆరు సూపర్ స్పెషాలిటీ వైద్య విభాగాలకి మేము ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఆ, వైద్య సేవలు అందించడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈరోజు మెగా వైద్య శిబిరంలో కార్డియాలజీ, కార్డియోథొరాసిక్ సర్జరీ అంటే గుండెకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, అలానే న్యూరాలజీకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే మా ప్రజలందరినీ ఈ వైద్య శిబిరానికి వచ్చి అలానే ఆరోగ్య సమస్యలన్నింటినీ చూపించుకుని అలానే మా వైద్య సేవల్ని ఆ, ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాము. అలానే పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎల్లప్పుడూ కూడా క్లినికల్ ఎక్సలెన్స్తో ఎంతో ముందుకు సాగుతూ అలానే ప్రజల ఆరోగ్య భద్రతకి, సంరక్షణకి కూడా పెద్దపీట వేస్తూ ముందుకు సాగుతుందని ఆ, ఈ ప్రోగ్రాం ద్వారా, ఈ వైద్య శిబిరం ద్వారా మేము తెలియచేస్తున్నాం. Thank you.
ఆ, మచిలీపట్నంలో ఈరోజు సమనా గారి ఆధ్వర్యంలో ఆ, ఉచిత మెడికల్ క్యాంపు ఆ, ప్ర- ప్రారంభించడం జరుగుతుంది. పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ విజయవాడ, ఆ, కొల్లు రవీంద్ర గారు, ఎక్సైజ్ మినిస్టర్ గారు ఈ ప్రారంభానికి, ఈ ఓపెనింగ్కి రావడం మా అందరికీ ఆనందకరం. ఓకే, గుండె గుండె అన్నది చాలా ఇంపార్టెంట్ ఆర్గాన్. ప్రతి ఒక్కళ్ళు వచ్చి కార్డియక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళు వచ్చి గుండెకి స్కానింగ్, ల్యాబ్ టెస్టులు, ఈ పరీక్షలు అన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. అందరూ మొత్తం ఆల్ స్పెషాలిటీ డాక్టర్లు అందరూ అవైలబుల్గా ఉన్నారు.
ఫస్ట్ కార్డియాలజీ డాక్టర్ వినయ్ గారు, అలాగే doctor Salma paediatrician, doctor P V R orthopaedic surgeon, doctor P R K neuro surgeon, ఇలాగ అన్ని రకాల డా- సంబంధించిన డాక్టర్లు అందరూ కూడా ఈవేళ ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఆరింటి వరకు అందుబాటులో కలరు. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలన్నీ, హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి షుగర్, బీపీ కామన్ అయిపోయినాయి. ప్రతి ఒక్కరు వచ్చి ఒక టైంకి కరెక్ట్ ఈ బిజీ షెడ్యూల్లో అందరూ సరిగా చూసుకోలేకపోతున్నారు. ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్న బీపీ, షుగర్ ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చూపించుకోవాలి. అలాగే గుండెకి స్కానింగ్ చేయించుకోవాలి, అలాగే ఈసీజీ చేయించుకోవాలి. ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ ఇది మ్యాండేటరీ. ఈ life style modifications, age factor, stress ఇవన్నీ కూడా, and auto immune disease, family history of diabetes, ఇలా ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ కార్డియాలజీ ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా అందరూ కూడా ఖచ్చితంగా వచ్చి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని, హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్ని పీవీఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎప్పుడు చేయడానికి ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. దీనికి సహకరించిన మీరు అందరికీ, మీడియా మిత్రులకు, అలాగే మనకి క్యాంప్ ఆర్గనైజేషన్ చేసిన సమన్నా గారికి, అలాగే మన మినిస్టర్ గారు ఈ అవకాశాన్ని ఇచ్చిన, బందర్లో ఈ ప్రోగ్రామ్ రన్ చేయడానికి ఈ అవకాశం కల్పించిన ఆయనకి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you very much sir.